నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
9/5/2024 ఉదయగిరి సంపద సృష్టించే మొనగాడు నారా చంద్రబాబు నాయుడు. జగన్ది వెనుక చూపు, బాబుది ముందు చూపు. వైసీపీ ప్రభుత్వంలో 30,000 మంది మహిళలు అదృశ్యం. బాబుది నైపుణ్యం, జగన్ది వినాశనం. రాష్ట్రం అగ్రగామిగా నిలవాలంటే ఎన్డీఏ రావాలి. జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి జానీ మాస్టర్. సంపద సృష్టించే మొనగాడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి జానీ మాస్టర్ పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం సాయంత్రం ఉదయగిరి మండల కేంద్రంలో రోడ్ షో బహిరంగ సభ నిర్వహించారు. సభా ప్రాంగణం జన ప్రవాహంతో కిక్కిరిసిపోయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు జానీ మాస్టర్, ఆయుష దంపతులకు ఘన స్వాగతం పలికారు. దంపతులకు పూల వర్షం కురిపించారు. భారీ ఎత్తున బాణసంచాలు పేల్చారు. గజమాలతో సన్మానించారు. అశేష జనవాహినిని ఉద్దేశించి జానీ మాస్టర్ మాట్లాడుతూ, మహిళా ప్రభుత్వం అని చెప్పుకునే వైసీపీ ప్రభుత్వంలో 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారని అన్నారు. వారు ఈరోజు ఏ కష్టాలు పడుతున్నారో మీరందరూ ఆలోచించాలని తెలిపారు. ఉదయగిరి టీడీపీ మండల నాయకత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నుబోయిన చంచల బాబు యాదవ్, రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, మండల కన్వీనర్ బయ్యన్న, జనసేన ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కొట్టె వెంకటేశ్వర్లు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు, ఉదయగిరి మాజీ సర్పంచ్ ఎస్కే రియాజ్, కాకర్ల దాత్రి, కాకర్ల సంహేత్, కాకర్ల రుక్మిణి, మాలేపాటి మానస, తేజ, జనసేన మండల అధ్యక్షులు సురేందర్ రెడ్డి, క్రిస్టియన్ లీడర్ బార్నీబాస్ తదితరులు ఉన్నారు.
అని చెప్పి ఆయన అప్పుడు స్టార్ట్ చేసి అన్నం లేని వాళ్ళకి 2 రూపాయలకి బియ్యం ఇచ్చారు సార్, దాన్ని సంక్షేమం అంటారు. సో ప్రతి ఇంటి నోట్లో ఒక ముద్దలినా అది సంక్షేమం. అలాగనే మేము పెన్షన్ ఇచ్చాం, 3000 ఇచ్చాం, 3000 ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం అంటున్నారు. 2000 ఉన్న 200 ఉన్న పెన్షన్ 2000కు మార్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత 5 సంవత్సరాలు 250, 250 పెంచి మేము 3000 ఇచ్చాం, 3000 ఇచ్చాం అని చెప్పి, ఇది సంక్షేమం కాదు, ఆయన చేసిన సంక్షేమం. సో అలానే చాలా ఇలాంటి సంక్షేమాలు చేశారు. ఈ రోజు మేము హైదరాబాద్ లో నిజంగా హైదరాబాద్ చూస్తే నేను ఎవ్రీ టైం ప్రతిసారి నేను అనుకుంటాను హైదరాబాద్ చూసినప్పుడల్లా, అబ్బా చంద్రన్న గ్రేట్ అబ్బా, చంద్రన్న గ్రేట్ అబ్బా అని చెప్తాను చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే ఈ రోజు ఆ స్థాయి ఉందంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు ఆయన అక్కడ ఎంతమంది వద్దన్నా కూడా అక్కడ వాళ్ళ ఇంట్లో అసలు ఎలాంటి పరిస్థితులు జరిగి ఉంటాయి, ఆ 30,000 మహిళలు అదృశ్యమైన వాళ్ళు ఎక్కడుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది కోరుకుంటున్నాను మేము. ఒక్కసారి ఆలోచించుకోండి.
సో దయచేసి నేను చెప్తున్నాను, ఈరోజు మళ్ళీ మీరు వైసీపీకి కానీ ఓటేశారంటే దాని ప్రభావం ఏముంటదంటే మీరు సోమరిపోతులు అయిపోతారు. ఎలా అంటే భోజనం పెట్టి పడుకో అంటారు. అదే చంద్రబాబు నాయుడు గారి కూటమిని కానీ గెలిపిస్తే భోజనం పెట్టి పడుకోబెట్టి లేపి పనికి పంపిస్తారు. మేమేంటో చూస్తాం అని చెప్పి సొంతంగా చెక్కుకున్న శిల్పం రా ఇది రే, సొంతంగా చెక్కుకున్న శిల్పం ఇది. ఆడ ఈడ పగలగొడతానంటే పగిలిపోవడానికి నేను నార్మల్ కాదు, జనాల నుంచి వచ్చినండి. నేను సొంతంగా చెక్కున్నా అంటే మీ ప్రేమతో సొంతంగా చెక్కున్నా. ఇది పడిపోవాలంటే అవతల నేనై ఉండాలా, లేదంటే ఇక్కడ నేనై ఉండాలా? సో ఇవన్నీ ఎక్కువ సినిమా డైలాగ్ ఉంటుంది కానీ, బట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను ఒక హీరో లాగానో, ఒక కొరియోగ్రాఫర్ లాగానో, ఒక డాన్స్ మాస్టర్ లాగా నేను రాలేదు ఇక్కడ. ఒక కామన్ మ్యాన్, మీలో నుంచి వచ్చిన ఒక కామన్ మ్యాన్ లాగా నేను సో ఓకే, నేను చెప్పాను కదా, మళ్ళీ నేను మీ ఇంట్లో వాడిగా వచ్చాను. నాకు ఏ కులాలు లేవు, ఏ మతాలు లేవు. నేను అన్ని మతపోడిని, అన్ని కులపోడిని. కానీ నాకంటూ కొన్ని హద్దులు ఉంటాయి, ఆ హద్దులు దాటను. ఆ హద్దులు దాటేలాగా జనాలు చేస్తున్నారు, అది చేయనీయకుండా చూసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, ఈ ఒక్క ఎలక్షన్స్ చాలా కీలకమైనది. 25 సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తు మార్చేది. దయచేసి రెండో నెంబర్కి సైకిల్ గుర్తుకి 2 ఓట్లు వేసి మన భవిష్యత్తుని బాగు చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తుని బాగు చేసుకుందాం. మర్చిపోవద్దు, అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మర్చిపోవద్దు.
I love AP! I love AP! I love AP! జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.